తిరుపతి జూ పార్క్ లో ఓ వ్యక్తిని సింహం దాడి చేసి చంపేసింది. దీనికి సంబంధించిన మరింత సమాచారాన్ని మా ప్రతినిధి నారాయణప్ప ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
శ్వేత, తిరుపతి వెంకటేశ్వర జంతు ప్రదర్శనలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇవాళ మధ్యాహ్నం సందర్శనకు వచ్చిన ఒక వ్యక్తి, రాజస్థాన్కు సంబంధించిన వ్యక్తి సింహం బారిన పడి ప్రాణాలు కోల్పోవడం తీవ్ర కలకలం రేపుతుంది. మధ్యాహ్నం రెండు గంటల సమయంలో రాజస్థాన్కు సంబంధించిన ప్రహ్లాద్ గుర్జార్ అనే వ్యక్తి ఎంట్రీ టికెట్ తీసుకొని జంతు ప్రదర్శనశాలలోకి ప్రవేశించారు. అనంతరం ఈ లయన్స్ సఫారీ ప్రాంతంలోకి చేరుకున్నారు. పూర్తిగా అక్కడ యానిమల్ వాచర్స్ ఈ ఉన్నప్పటికీ అక్కడ అక్కడ పూర్తి స్థాయిలో గేట్లు వేసినప్పటికీ ఆ పైకి ఎక్కి ఈ సఫారీ అంటే సందర్శకుల కోసం సింహాలను బయటకు వదిలి చుట్టూ కంచె ఏర్పాటు చేసింటారు. ఆ కంచె వదిలిన ప్రాంతంలో సింహం తిరుగుతున్న సమయంలో కంచె దూకి ప్రహ్లాద్ గుర్జార్ లోపలికి దూకడంతో కొంచెంసేపు తర్వాత సింహం గమనించి అతన్ని తీసుకొని చివరకు దాదాపు ఒక వంద వంద యాభై మీటర్ల దూరంలో ఉన్న ఆ దూకిన ప్రాంతం నుంచి ఇక్కడ తీసుకొచ్చి గొంతు కొరకడంతో అతను ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి నెలకొంది. మనం ఆ దృశ్యాలు చూస్తున్నాం ఇప్పుడు. పూర్తిగా అతను సంబంధించిన అతని సంబంధించి చనిపోయిన గుర్జార్కు సంబంధించిన వివరాలు పోలీసులు సేకరించేందుకు చర్యలు చేపట్టారు. ప్రధానంగా ఈ ప్రాంతంలో అతని దగ్గర చనిపోయిన తర్వాత అతని దగ్గర ఉన్న వస్తువులను సేకరించిన సమయంలో అతని దగ్గర కేవలం ఒకే టికెట్, అంటే జంతు ప్రదర్శనశాల టికెట్తో అక్కడే వచ్చారా లేక ఇంకా ఎంతమంది వచ్చారన్న అంశంపై కూడా ఆరాధిస్తున్నారు. ప్రస్తుతానికైతే ప్రాథమికంగా ఒకరే వచ్చారన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. మన దగ్గర ఈ సంఘటనా స్థలానికి చేరుకొని విచారణ ప్రాథమికంగా విచారణ నిర్వహించిన పోలీసులు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని తెలుసుకుందాం. సార్, ఈ సంఘటన ఎలా జరిగింది? ఈ చనిపోయిన వ్యక్తిని ఏ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా గుర్తించారు?
ఈ చనిపో ఈ సంఘటన సుమారు రెండున్నర ఆ టైంలో జరిగినట్లు ఫారెస్ట్ ఆఫీసర్స్ చెప్పడం వల్ల తెలిసింది. ఇతని పేరు వచ్చేసి ప్రహ్లాద్. ఇతను బేసిక్గా డ్రైవర్ వృత్తికి సంబంధించిన వాడిలాగా ఉన్నారు. ఎందుకంటే డ్రైవింగ్ లైసెన్స్ ఉంది, కాకి ప్యాంట్ వేసుకొని ఉన్నాడు. తర్వాత ఇతను ఈ జూ పార్క్లో సింగిల్గా ఎంట్రీ అయినట్లు తెలుస్తుంది, ఎందుకంటే ఒక టికెట్ ఉంది ఎంట్రీ. తర్వాత ఇతను ఇక్కడ ఇక్కడ వాచర్ అనే వ్యక్తి ఇక్కడ నుండి ఆ విజిటర్స్ పాయింట్లో కాపలా కాస్తూ ఉండగా ఇతను అన్ని ఎవరు పబ్లిక్ రాని గేట్ ఉంది, ఏదైతే సింహానికి ఇక్కడ వాచర్స్ డాక్టర్స్ ఉపయోగించే గేట్ను దుంకేసి ఆ ఏడు అడుగుల లాక్డ్ గేట్ను దుంకి ఇతను అటు దాటు వచ్చి రెస్ట్ రూమ్ దగ్గర ఉన్న ఫినిషింగ్ను ఎక్కి ఇక్కడ ఉన్న వాచర్ అడుస్తూ ఉండగానే లోపలికి దుంకడం జరిగింది. అదే టైంలో దగ్గరలోనే సింహం ఉండడం వల్ల అతన్ని డ్రాక్ చేసుకుంటూ అక్కడి నుండి ఇటు వంద కిలోమీటర్ల దూరంలో వచ్చే క్రమంలో చనిపోయి ఉన్నాడు.
ఓకే, సో అంటే ప్రాథమికంగా అతన్ని ఏంటి కండిషన్ ఎలా ఉంది అనుకుంటారు సార్? ఆ దూకినప్పుడు ప్రాథమికంగా ఏమన్నా అంటే మామూలుగా జంతు ప్రదర్శనశాలలోకి ఎంటర్ అయ్యేటప్పుడే గమనిస్తారు కదా, ఏంటి అతని పరిస్థితి ఎలా ఉందని చెప్తున్నారు?
అది మనకు అతను ఏమన్నా ఏ పరిస్థితిలో ఉన్నాడు అనేది, whether he is consumed any alcohol or any substance అనేది, మత్తు పానీయం ఉందా అని డాక్టర్స్ నివేదికలో తెల్ తెలుస్తుంది. ఇప్పటికైతే దాని గురించి మనకు తెలియదు.
సో అంటే మానసికంగా ఏదైనా ఇబ్బందితో పడుతున్నారని భావిస్తున్నారా, లేకపోతే మద్యం సేవించి అట్లా చేసింటారని భావిస్తున్నారు?
ఇప్పటికైతే అతను ఏ కారణమో మాకు తెలియదు. దీంట్లో దుంకడం వల్ల సింహం అతన్ని అటాక్ చేయడం వల్ల చనిపోయినట్టు తెలుస్తుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఇవన్నీ విషయాలు బయటికి రావచ్చు.
అంటే సార్ మామూలుగా ఎన్క్లోజర్కి బయట దూరం ఉంది కదా, ఆ గేటు దగ్గర నుంచి ఈ ఈ సిబ్బంది ఉపయోగించే కానీ వైద్యులు ఉపయోగించే సంబంధించిన గేటు దగ్గరికి చేరుకునేంత వరకు అతన్ని ఈ వాచర్స్, యానిమల్ వాచర్స్ పట్టుకోలేకపోయారంటారా ఏంటి సార్?
గేటు దుంకిన వెంటనే చూశాను అన్నాడు వాచరు. చూసి ఆయనకు ఈయనకు రెండు వందల మీటర్ల దూరము డిస్టెన్స్ ఉంది కాబట్టి ఇతను ప్రొసీడ్ అయ్యి దుంకేశాడు.
సరే, అంటే అతనికి సంబంధించిన బంధువులు కానీ ఎవరితోనైనా ఇప్పటివరకు మీరు కాంటాక్ట్ చేశారా?
మాట్లాడాము. ఇప్పటికీ మాట్లాడితే ఇతను డ్రైవర్ అని ఒక ఫ్రెండ్, అతని ఫ్రెండ్ లిఫ్ట్ చేయడం జరిగింది. ఆయన పాకెట్లో ఉన్న అడ్రస్ను బట్టి మళ్ళీ ఫర్దర్గా అందరినీ కనుక్కొని చెప్తాం.
సో ఇది పరిస్థితి. ప్రాథమికంగా అయితే అతనికి సంబంధించి మద్యం సేవించారా లేకపోతే మానసికంగా పిచ్చివాడయి ఈ గేటు దూకారా అన్న అంశంపై మాత్రం పూర్తిగా ఆధారాలు లేవన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. పూర్తి విచారణలోనే వీటికి సంబంధించిన విషయాలు వెలుగు వెలుగులోకి వచ్చే అవకాశం ఉందన్న అభిప్రాయం వ్యక్తమవుతున్నారు. కానీ ఈ ఎన్క్లోజర్ దగ్గర నుంచి, అంటే ఎన్క్లోజర్ ఎంట్రీకి సంబంధించి దాదాపు రెండు వందల మీటర్ల పైబడి ఉంటుంది. అక్కడి నుంచి వచ్చి వచ్చిన తర్వాత సిబ్బంది వినియోగించే ప్రాంతాన్ని మనం ఒకసారి గమనించవచ్చు. ఎర్రగా ఉన్న గోడ ఉన్న ప్రాంతం, అక్కడ సిబ్బంది వైద్యులు ఈ సింహానికి సంబంధించిన బాగోగులు చూస్తూ ఉంటారు. ఆ ప్రాంతం నుంచి అతను దాదాపు ఏడు ఇరవై అడుగుల పైబడి గోడ ఉంది. ఆ గోడ దూకి ఈ సింహం ముందుకు వచ్చి అతను నిలబడంతో ఆ సింహం వచ్చి అతన్ని లాక్కెళ్ళి గొంతు కొరకడంతో అతను సంఘటనా స్థలంలో ప్రాణాలు కోల్పోయాడు. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. శ్వేత, కెమెరామెన్ భాస్కర్తో వి నారాయణప్ప, ETV న్యూస్, జంతు ప్రదర్శనశాల నుంచి.